అండి, అందరూ బాగున్నారా? ఈరోజు ఫ్రైడే మార్నింగే లేచి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించేసానండి. మేము జవగిరి పుణ్యక్షేత్రానికి నేను మా వారు బయలుదేరుతున్నామండి. నేను మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే మా మదర్ని కలుస్తున్నాను కాబట్టి. దారిలో పువ్వులు కనబడితే ఆయన మల్లె పువ్వులు తీసుకున్నారండి. క్లైమేట్ మాత్రం చాలా బాగుంది. ఒకవైపు ఎండ, ఒకవైపు నీడ. డ్యూటీ ఉన్నప్పుడు హస్బెండ్తో అస్సలు బయటకు వెళ్ళకూడదండి. ఆ ఫోన్లతో సగం తలపోటు వచ్చేసిందండి నాకు. చాలా కోపం వచ్చేసింది. బండి దిగి వెళ్ళిపోదామా అనిపించేసింది. అంత ఆ కోపం తగ్గేలోపే అద్భుత జీవగిరి పుణ్యక్షేత్రం వచ్చేసిందండి. మా అమ్మగారు హాయ్ చెప్తున్నారండి నాకు. తను అక్క వరుస అవుతుంది, తను హాయ్ చెప్తుంది. తను మా అయ్య వరుస అవుతారు, తను హాయ్ చెప్తున్నారు. అందరూ హాయ్ చెప్పి నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి. మీరు మాత్రం ఎంకరేజ్ చేయట్లేదు. జీవగిరి పుణ్యక్షేత్రం అనేది అమ్మ వాళ్ళ ఊర్లో ఉంటుందండి. ఆ వంకనన్నా వెళ్ళి అమ్మని కలిసి వచ్చేస్తానండి నేను. ఎందుకంటే అప్పట్లో మా వారిని జయగిరి పుణ్యక్షేత్రానికి తీసుకెళ్ళమంటే తీసుకువెళ్ళేవారు కాదు. నాకు అర్థమయ్యేది కాదు. ఒకసారి అడిగాను, ఎందుకు జయగిరి పుణ్యక్షేత్రానికి తీసుకువెళ్ళట్లేదని. ఆయన చెప్పారు, అక్కడ వరకు వెళ్తున్నావు, మీ ఇంటికి వెళ్ళకపోతే నువ్వు ఎంత బాధపడతావో నాకు తెలుసు, అందుకనే తీసుకెళ్ళట్లేదని చెప్పారు. మంచి వ్యక్తిని భర్తగా చేసుకున్నానని ఆనందపడాలో, కన్న తల్లిదండ్రులని దూరం చేసుకున్నానని బాధపడాలో తెలియలేదండి నాకు. ఏదైనా ఫంక్షన్కి అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు అందరూ వచ్చినప్పుడు నేనే వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కలిసి అమ్మవారింటికి వెళ్ళిపోతారండి. నేను మాత్రం ఒక్కదాన్ని ఇలా తిరిగి వచ్చేస్తాను. అప్పుడు చాలా ఏడుపు వచ్చేస్తుందండి, చాలా బాధ అనిపించేస్తుంది. నేను ఒంటరిదాన్న, నాకెవరూ లేరా అనిపిస్తుంది. చాలా ఏడుస్తానండి లోపల. మీ అందరికీ ఒకటే చెప్తున్నానండి, లవ్ మ్యారేజ్ చేసుకుంటే పేరెంట్స్ని ఒప్పించి మాత్రం కంపల్సరీగా చేసుకోండి. ఆ పెయిన్ మీరు భరించలేరు, నేను భరిస్తున్నాను. ఇంకా నాకు మంచి భర్త దొరికాడు కాబట్టి నేను చాలా అదృష్టవంతురాలిని. మా మ్యారేజ్లో చాలా ట్విస్టులు జరిగాయండి. ఒక సినిమా తీసేయచ్చు. పోలీసులు ఫోన్ చేసి అరగంటలో పెళ్ళి అయిపోవాలంటే పెళ్లి చేసేసుకున్నామండి. పెళ్ళి అని కూడా ఆ క్షణం మాకు తెలియదు. చిన్న వయసులోనే మ్యారేజ్ చేసుకుని చాలా ఇబ్బందులు పడ్డామండి. కానీ మేము దేవుణ్ణి మాత్రం అస్సలు చెయ్యి వదలలేదండి. ఆ దేవుడు కూడా మమ్మల్ని వదలలేదు. కింద స్థాయి నుంచి అలాగా ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కించారు, కానీ మమ్మల్ని మాత్రం కిందకు లాగలేదు. శంభో శివ శంభో సినిమా చూసినప్పుడు మాకు మా లవ్ స్టోరీ గుర్తొస్తుందండి. మాకు కూడా ట్విస్టుల మీద ట్విస్టులు జరిగాయి. కానీ అవన్నీ దాటుకొని పెళ్ళన్నీ చేసుకొని ఇద్దరు పిల్లలతోని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నామండి. శివగిరి పుణ్యక్షేత్రం నుంచి వచ్చిన తర్వాత స్నానాలు చేసేసి రెడీ అయిపోయి మళ్ళీ చర్చికి వెళ్ళిపోయామండి. చర్చిలోని ఫ్రైడే ఆరాధన జరుగుతుందండి. తర్వాత దివ్య బలి పూజ జరుగుతుంది. అవి చూసుకుని ఇంటికి వచ్చేసామండి. ఈలోపు మాకు తెలిసిన అక్క ఉంటే గోరింటాకు పంపించిందండి. మేము ముగ్గురు కూడా పెట్టేసుకున్నాము, తల్లి ముగ్గురము. మా వారు అసలు పెట్టుకోరు. మా వారు ఫస్ట్ టైం నాకు గోరింటాకు పెట్టారండి. బాయ్ అండి.